అరుణ్ కుమార్ గారు, టోటల్ కేసు వ్యవహారం పైన ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం కలెక్ట్ చేసినటువంటి ఎవిడెన్స్ ఏంటి, భవిష్యత్తులో చేసేటటువంటి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఏంటి? కేవలం నలుగురు అధికారుల అరెస్టుతోని ఇక్కడ కథ ఎండ్ అవుతుందా, లేదు అంటనంటే ఇది పొలిటీషియన్స్కు, సుపీరియర్ బాస్లకు కూడా ఇది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉందా? అరుణ్ కుమార్ గారు ప్లీజ్.
జస్ట్ కేసును సిట్ దర్యాప్తు చేస్తున్నప్పుడు ప్రభుత్వంలో అది పార్ట్ అండ్ పార్సిల్ కాబట్టి ఒక డ్రైవర్ ఏ విధంగా అలర్ట్గా వెహికల్ నడపాలో అదే విధంగా వెళ్తుంది. చిన్న చిన్న స్పీడ్ బ్రేకర్లు అవన్నీ సహజం. ఎలక్షన్లో మళ్ళీ మొన్న చూసినాం మనం, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఆయనకు వచ్చిన సింపతితోన విపరీతమైన వేవ్ వచ్చింది. అందుకే ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు కూడా ఆచితూచి వ్యవహరిస్తున్నారు. సార్ చెప్పినట్టు అది వేజ్ అగెనెస్ట్ కంట్రీ, అది డిక్లేర్ చేసినట్టే. ఇది ఖచ్చితంగా అన్ని అంగాలను టచ్ చేసిండ్రు. మనకున్న మూడు అంగాలు జ్యుడిషియరీ, గవర్నమెంట్, తర్వాత ప్రభు ప్రభుత్వ మెషినరీ. ఈ ప్రభుత్వ మెషినరీని చెప్పు చేతుల్లో పెట్టుకోవచ్చు, కానీ ప్యారలల్గా ఉన్న జ్యుడిషియరీని ఏ విధంగా చెరబడతారు, వాళ్ళ దగ్గర ఉన్న కేసులు ఏంటివి, వాటిని ఏ విధంగా ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పులు వచ్చే విధంగా వాళ్ళను వాడుకోవాలని వాళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని కూడా స్వే సేకరించినట్టు కన్ఫెషన్ స్టేట్మెంట్లో భుజంగరావు, రాధాకృష్ణరావు చెప్పడం జరిగింది.
Yes.
అందులో ఇంకా pay pain main accused Prabhakar Rao అమెరికాలో పోయి దాచిపెట్టుకున్నాడు క్యాన్సర్ పేరు చెప్పి, రావట్లేదు. ఇటువంటి సమయంలో ఎలక్షన్లు ముందున్నాయి, సమవేగంతో రుజుమార్గంలో వెళ్తుంది కేసు. ఒకటి దేశద్రోహం అనేది ఒకటి యాడ్ చేయాల్సి ఉంది. కాకపోతే సైబర్ టెర్రరిజం అనేది ఆల్రెడీ యాడ్ అయింది. సెక్షన్ సిక్స్టీ సిక్స్ ఎఫ్ వచ్చేసి సైబర్ టెర్రరిజం. ఇది సైబర్ టెర్రరిజానికి అనుకూలంగానే ఈ కేసు వెళ్తుంది. యాక్చువల్గా కంట్రిబ్యూటర్స్ నెగ్లిజెన్స్, అధికార రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న ముఖ్యమంత్రి గారు, అప్పట్లో ఉన్న ముఖ్యమంత్రి గారు ఒక ఆర్డర్ వేసిండ్రు, నాకు ఫలానా ఫలానా వ్యక్తుల డీటెయిల్స్ కావాలి, డాటా కావాలి, వాళ్ళకి సెల్ ఫోన్ కన్వర్జేషన్స్ కావాలి, వాట్సాప్ కన్వర్జేషన్స్ కావాలి అని ఆర్డర్ ఇస్తారు. డెఫినెట్గా ఆయనకు అధికారం ఉంది, దాన్ని కాదని ఎవరు అనట్లేదు. కానీ అది ప్రభుత్వాన్ని నడపడానికి ప్రజల ప్రయోజనాలకు మాత్రమే వాడుకోవాలి తప్ప తన నిరంకుశత్వానికి, తను ఏదో నియంత పాలనకు వాడుకోవడానికి అవకాశం ఎంత మాత్రం లేదు. ఇక్కడ పద్ధతులు ఉన్నాయి. సెక్రటరీ హోమ్ని స్టేట్ కావచ్చు, సెంట్రల్ కావచ్చు, పర్మిషన్ అడగాలి, ప్రయర్ పర్మిషన్ అడగాలి. మేము ఇంతసేపు ట్యాప్ చేయదలుచుకున్నాం ఫలానా వ్యక్తి ఫోన్ నెంబర్ని అని. వీళ్ళు దాన్ని అడ్డు పెట్టుకొని విచక్షణారహితంగా వీళ్ళకి కావాల్సిందే ఫోన్ నెంబర్, ఫోన్ నెంబర్ దొరికితే అది ఎవరిదైనా సరే, ఎవరితో ఉన్నా సరే దాన్ని ట్యాప్ చేయడం జరిగింది. అంటే అహంకారం ప్రదర్శించినారు, నియంత ధోరణి ప్రదర్శించినారు. రియల్ ఎస్టేట్ లో ఉన్న వాళ్ళను అంటే రెడీ మనీ చిటికేస్తే డబ్బులు వస్తాయి. రివాల్వర్లు పెట్టిండ్రు, రివాల్వర్లు పెట్టి వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని ఇబ్బంది పెట్టి డబ్బులు వసూలు చేసిండ్రు. వాళ్ళ కుతి తీర్చుకున్నారు. పార్టీలకు పదమూడు కోట్లు, వ్యక్తులకు రెండు కోట్ల రూపాయలు. ఎవరు ఎవడి తాత జాగీర్ అండి, ఎవడి అబ్బ సొమ్మది? ఏ విధంగా ద్రో అంటే రియల్టర్ల దగ్గర రెడీ మనీ ఉంటుంది కాబట్టి వాళ్ళను పిండి వసూలు చేయడం జరిగింది. అంటే పదమూడు కోట్ల రూపాయలు పోయింది మాత్రమే ముఖ్యమంత్రికి తెలుసు. మరి రెండు కోట్లు దారి తప్పినాయి, రెండు కోట్లు సాంబశివరావుకు ఇయ్యమని చెప్పి అప్పటి ముఖ్యమంత్రి ఏమైనా చెప్పిండా? వంద శాతం చెప్పకపోయి ఉండొచ్చు. వీళ్ళు వీళ్ళ కుతి తీర్చుకోవడానికి ఖచ్చితంగా అవకాశం దొరికింది కదా, డబ్బులు ఉన్నాయి కదా, రెడీ మనీ వసూలు చేద్దాం తీ అని చెప్పి దాన్ని తప్పుదోవ పట్టించింది. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తన పార్టీకి ఇన్ఫర్మేషన్ వాడుకోవడం కూడా నేరమే. నేను అందుకే ఆయన ప్రధాన ముద్దాయితుడు కె చంద్రశేఖరరావు అనే వ్యక్తి ప్రధాన ముద్దాయితుడు. ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఏమైనా చేయొచ్చు, స్వైర విహారం చేయొచ్చు, దాన్ని తీసేసుకోవచ్చు కూడా, ఆ డబ్బులను తీసుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ దానికి ఒక లిమిట్ అనేది ఉంటది. అది ప్రభుత్వానికి వాడుకోలేదు కదా, తన పార్టీకి వాడుకోవడం జరిగింది. అది కూడా నేరమే, బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్. కంట్రిబ్యూటర్ ఉన్న వ్యక్తి తన హోదాను మరచి దాన్ని తన సొంతానికి స్వలాభానికి వాడుకోవడం, రెండు కోట్ల రూపాయలు మధ్యలో ఉన్న ఏజెంట్లు ఎత్తుకుపోవడం, ప్రాణాలను భయంలో పెట్టి యాభై వేల కోట్ల సామ్రాజ్యం, వ్యాపార సామ్రాజ్యం ఉన్న వ్యక్తినే ఇంత బెదిరిస్తే, ఆత్మహత్యకు పురిగొల్పితే, పిల్లలను లండన్కు పంపించాల్సిన పరిస్థితి తీసుకొస్తే ఇది ఖచ్చితంగా నేరమే. ఈ విషయాలన్నీ కూడా నేను సొంతంగా చెప్పట్లేదండి. భుజంగరావు కన్ఫెషన్ స్టేట్మెంట్లో కాజా శరత్ గారు అనే హైకోర్టు జడ్జి ఫోన్ను ట్యాప్ చేయడం జరిగింది, ఆయన వ్యక్తిగత సమాచారాన్ని తస్కరించడం జరిగింది అంటూ అదే కన్ఫెషన్ స్టేట్మెంట్లో సంధ్యా శ్రీధర్ గారి ఫోన్లను ట్యాప్ చేయడం జరిగింది, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాప్ చేయడం జరిగింది, ఆయనను బెదిరించడం జరిగింది, ఆయనతో డబ్బులు వసూలు చేయడం జరిగింది అని స్పష్టంగా చెప్పిన కన్ఫెషన్ స్టేట్మెంట్ నుంచి మాత్రమే నేను మాట్లాడుతున్నాను.
ఎస్.